హలో ఫ్రెండ్స్, medaram అనగానే మనకు జంపన్న వాగు గుర్తుకొస్తుంది. జంపన్న వాగు అనగానే అందరూ కూడా మరి ఎలాంటి మొమ్మాట పడకుండా స్నానాలు అయితే చేస్తారు. సో వాళ్ళు ఎట్లా చేస్తారు ఏంది, మరి ఆడవాళ్ళు సపరేట్ చేస్తారా, మగవాళ్ళు సపరేట్ చేస్తారా, కలిపి చేస్తారా, ఎట్లా ఏంటి? ఆ వాగులోకి దిగిన తర్వాత వాలీబాల్ ఆటలు కూడా ఆడుతూ ఉంటారు. సో మనము కంటెంట్ కోసం మేము కూడా జంపన్న వాగులోకి దిగి కంటెంట్ అందిస్తూ ఉన్నాం. సో నేనైతే మరి న్యాచురల్గా కవర్ చేస్తున్నాను, మీరు కూడా న్యాచురల్గా చూసి ఎంజాయ్ చేయండి. మనకు బ్యాక్గ్రౌండ్లో చూసినట్లయితే అందరూ కూడా వాలీబాల్తో ఆట ఆడుతూ ఉన్నారు. అలాగే జంపన్న గడ్డ దగ్గర కూడా మరి ఈ వాగులో స్నానం చేసిన తర్వాత ఆ జంపన్న దగ్గర మరి భక్తులు అయితే మొక్కులు చెల్లించుకోవడం జరుగుతూ ఉంది. ఇట్లనే ఉంటుంది మరి జంపన్న వాగు అంటే. నీళ్ళు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా లేవా అనేది ఎవ్వరు చూడరు. జంపన్న వాగులో స్నానం చేయాలి, అమ్మవారిని దర్శనం చేసుకోవాలి, మొదగాల జంపన్నను దర్శనం చేసుకోవాలి. పక్కనే నాగులమ్మ ఉంటది, జంపన్న ఉంటది. ఒక సైడ్ జంపన్న, మరొక పక్క నాగులమ్మ. ఎంజాయ్ చేస్తా ఉన్నారు బాగా. ఎక్కడ నుండి వచ్చారు? ఎక్కడి నుంచి? ఒకరి మీద ఒకరు ఎక్కి నిల్చొని అయితే ఎంజాయ్ చేస్తా ఉన్నారు అన్నమాట. సో వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చేది ఏందనేది మాట్లాడదాం. ఎక్కడి నుండి వచ్చారు మీరు? హైదరాబాద్ నుండి. ఎంతమంది వచ్చారు?
మాది మంచిర్యాల.
ఎంతమంది వచ్చారు?
మేము మంచిర్యాల 10 మెంబర్స్ వచ్చాం.
10 మెంబర్స్. ఇప్పుడు ముగ్గురే ఉన్నారు ఇక్కడ.
ఇద్దరు ఉన్నారు దేవుని దగ్గర ఉన్నారు.
అక్కడ ఉన్నారా? సో ఎన్నో టైం రావడం
నేను చాలా సార్లు వచ్చినాం.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
అంతేనా? Okay okay, enjoy. ఎక్కడ చూసినా ఫుల్ ఎంజాయ్. హాయ్ నాన్న, హాయ్ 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 hi. ఎక్కడి నుండి వచ్చిల్లు? ఎక్కడ నుండి? జనగాం నుండి వచ్చిరా? ఓకే ఓకే, ఎంజాయ్ ఎంజాయ్. ఫ్యామిలీతో అందరూ? Okay okay, bye bye bye. So వాళ్ళైతే ఎక్కండి. సో కరీంనగర్ నుండి వచ్చిరంట, కరీంనగర్ నుండి వచ్చారు. ఫ్యామిలీతో వచ్చారు అందరూ? ఓకే, ఫ్యామిలీతో వచ్చేసారు. వాళ్ళు ఫుల్ జంపన్న వాగులు అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అనమాట.
ఏంటి
M9 express,
ఏంటి
M9 express, M9 express, M9 express.
M9 express.
Special వ్యక్తిని అయితే చూస్తున్నాను, లేడీ ఫోటోగ్రాఫర్. సో ఈ అక్కగా చాలా అంటే చాలా కష్టపడితే వాటర్లో నిలబడైతే ఫోటోలు అయితే తీస్తా ఉందన్నమాట. ఎక్కడమ్మా మీది? భద్రాచలం. అంటే ఫోటోగ్రాఫర్ అయినా మీరు? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు? 20 సంవత్సరాల నుంచి చేస్తారు. ఇగో అమ్మ 20 సంవత్సరాల నుంచి ఫోటోగ్రఫీ చేస్తా ఉంది. స్టూడియో ఉందా ఏమన్నా?
లేదు, రామాలయం దగ్గర కాంట్రాక్ట్ మా గోదావరి కరకట్ట దగ్గర డబ్బులు కట్టి
ఆహా, ఇట్లా. ఆహా, యాత్ర కాబట్టి వీడికి వచ్చినారు అనమాట, అంతే కదా? అంటే ప్రతి యాత్రకు వెళ్తారా? లేదు ఓన్లీ medaram కి వస్తారు మీరు?
medaram మీద ఈ సంవత్సరం వచ్చాం, ఇంతకుముందు వచ్చాం.
ఆహా, ఓకే, thank you, thank you అమ్మ.